Anantapuram జిల్లా ఉరవకొండలోని కనకదుర్గ గోల్డ్ ఫైనాన్స్ బ్రాంచ్లో తాకట్టు పెట్టిన బంగారంలో తేడాలున్నట్లు గుర్తించారు ఆ సంస్థ ఆడిటర్లు. Kanakadurga gold finance bank Vijayawada కేంద్రంగా నడుస్తోంది. ఏడు నెలల క్రితం ఉరవకొండలోనూ ఒక బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఈ బ్రాంచ్లో యాభై ఆరు లక్షల విలువైన వెయ్యి నూట యాభై ఎనిమిది గ్రాముల బంగారం మాయమైనట్లు బ్యాంక్ ఆడిటర్ల ఫిర్యాదులో పోలీసులు కేసు నమోదు చేశారు. బ్యాంక్ మేనేజర్ ప్రశాంత్ కుమార్తో పాటు నలుగురు సిబ్బందిపై కేసు పెట్టారు. ఉరవకొండ బ్రాంచ్లో డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఆడిటింగ్ నిర్వహించారు. దాదాపు ఏడు వందల యాభై మంది తాకట్టు పెట్టినట్లు తెలిపారు. తాకట్టు పెట్టిన బంగారాన్ని మేనేజర్ ప్రశాంత్ వేరే చోట తాకట్టు పెట్టి తన అవసరాల కోసం డబ్బు తీసుకున్నట్లు గుర్తించారు. ఎంత బంగారం మాయమైందన్న విషయంపై పూర్తి స్థాయిలో విచారణ చేపడతామన్నారు పోలీసులు.
ఉరవకొండ టౌన్లో ఈ కనకదుర్గ ఫైనాన్స్ లిమిటెడ్ అనే కంపెనీ ఒకటి ఉంది. వాళ్ళు గోల్డ్ తీసుకుని లోన్స్ ఇస్తుంటారు. ఈ క్రమంలో వాళ్ళకి ఆ ఆ కంపెనీ ఆ యొక్క సంస్థలో ఏదో అవకతవకలు జరిగినాయని చెప్పి వాళ్ళ పై అధికారులకు సమాచారం వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చే వాళ్ళు ఎంక్వైరీ చేయగా దాంట్లో ఏదో గోల్డ్ మిస్యూజ్ అయిందని చెప్పి వాళ్ళకి వచ్చింది. సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ పైన వాళ్ళు నిన్న వచ్చి మాకు ఉరవకొండ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాదాపు పదకొండు వందల యాభై ఎనిమిది గ్రాముల గోల్డ్ మిస్యూజ్ అయిందని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. మేము ఆ కంప్లైంట్ పైన మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాం. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి ప్రూవ్ మన దాని తర్వాత దానికి సంబంధించిన విషయాలు చెప్పగలం. అనంతపురం ఉరవకొండ ఉరవకొండ టౌన్లో ఈ కనకదుర్గ ఫైనాన్స్ లిమిటెడ్ అనే కంపెనీ ఒకటి ఉంది. వాళ్ళు గోల్డ్ తీసుకుని లోన్స్ ఇస్తుంటారు. ఈ క్రమంలో వాళ్ళకి ఆ ఆ కంపెనీ ఆ యొక్క సంస్థలో ఏదో అవకతవకలు జరిగినాయని చెప్పి వాళ్ళ పై అధికారులకు సమాచారం వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చే వాళ్ళు ఎంక్వైరీ చేయగా.